నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి vijayawada మెయిన్ సిటీలో అండి ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ అయితే చూడబోతున్నామండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. మీరు చూడొచ్చండి, vijayawada మెయిన్ సిటీ అండి. చాలా మంచి ప్లేస్లో వస్తుందండి ఈ రెంటల్ ప్రాపర్టీ. మనకి ఇది చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుంది కూడా, చూడొచ్చు. ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా ఎవరైనా కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరు చూడొచ్చండి, vijayawada మెయిన్ సిటీ అండి. మెయిన్ సిటీలో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అండి. బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. అది కూడా ఎస్బీఐ bank ఆపోజిట్లో వస్తుందండి, చూడొచ్చు. కరెక్ట్గా లొకేషన్ వచ్చేసండి, ఇది ప్రకాశం రోడ్ అండి, గవర్నర్పేట, vijayawada ప్రకాశం రోడ్లో వస్తుంది. మంచి కమర్షియల్ ఏరియా అండి ఇదంతా కూడా. మంచి రెంట్స్ వస్తాయండి ప్రాపర్టీకి. ఇది మొత్తం వచ్చేసండి రెండు వందల అరవై మూడు గజాలండి. ఈస్ట్ అండ్ సౌత్ ఫేస్తో వస్తుంది. సౌత్ సైడ్ మెయిన్ రోడ్ అండి, చూడొచ్చు. చాలా రద్దీ ఏరియా అండి కూడా మొత్తం. చాలా మంచి ప్రైస్కి వస్తుంది బ్యాంక్ ఆక్షన్లో. దాదాపు ఒక టూ ల్యాక్స్ రెంట్సే వస్తాయండి రెంట్కి ఇచ్చుకున్నా కూడా. అది చూడొచ్చు, ఎస్బీఐ bank ఆపోజిట్లోనే ఉంటుందండి ఈ ప్రాపర్టీ. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఐదు కోట్లు అండి. ఐదు కోట్లు అండి ప్రాపర్టీ ప్రైస్. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఇంకా మరెన్నో properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.